Pinky Pinky Ponky, father is a donkey.
రాజు ఉన్నాడంట.
Cinema పాటలు పాడుకుందామా.
ఆ రాజుకు ఒకే కూతురంట. తల్లి చనిపోయినది, కూతురు ఒకటే. ఒకరోజు ఒక కోతి తీసుకొని ఒకడు వచ్చినాడంట. నాన్న నాన్న నాకు ఆ కోతి కొనిపెట్టు నాన్న అని అడిగింది. సరేలే అనేసి వానికి ఒక రెండు వందలు ఇచ్చి కోతిని కొనిపెట్టించినాడు. అప్పుడు ఆ కోతితో ఆ పాప ఆడుకొని ఇద్దరు పెద్దగైనారు. ఆ కోతి ఏం చేసింది తెలిసిన, నన్ను పెళ్లి చేసుకో నన్ను పెళ్లి చేసుకో అని అంటున్నది కోతి. ఈ అమ్మ ఎట్లా చేసుకుంటుంది కోతిని పెళ్ళి? చేసుకోలేదు కదా.
చేసుకోలేదు.
అప్పుడు వాళ్ళ నాన్నకి కోపం వచ్చింది. ఏం చేయాలా, ఎట్లా తప్పించుకోవాలని ఆలోచన చేసినాడు. సరే మనమంతా దీనికి వన వనభోజనాలకు పోదాము, అందరూ బండ్లు కట్టండి అని. అప్పుడు ఆ కాలం అంతా బండ్లే కదా ఉండేది. బండ్లు కట్టించుకొని పోయినారు. అక్కడ పోయిన తర్వాత అయ్యో అగ్గిపెట్టి మర్చిపోయేసి వచ్చాను, పోయి తీసుకొని వస్తావా అని కోతికి చెప్పినాడు. నేను అగ్గిపెట్టి తీసుకొని వస్తే నా రాణిని ఎక్కడైనా మీరు ఇది చేస్తారు అని అంటారు, కట్టేసుకొని పోను అంటారు. సరే అనేసి ఆ పాపను కట్టేస్తుంది. కట్టేసి ఈ అగ్గిపెట్టికి ఊరు లోపలికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆ రాజు ఒక పెద్ద ట్రంక్ పెట్టి చేపించింటాడు. ఆ ట్రంక్ పెట్టిలో ఆ పాపకు అవన్నీ భోజనం అంతా పెట్టి ఆ పెట్టెలో కూర్చోబెట్టి ఆ సముద్రంలోకి పెట్టెను తోసేస్తాడు. దొంగలు వచ్చి కొట్టుకొని పోయినట్లుగా స్నేహ అది సైనాపతులకి అందరికీ మీరందరూ ఇట్లా చేసుకొని ఇట్లా పనుకోనిరా ఇట్లా పనుకోనిరా అని రాజు చెప్తుంది. ఆ కోతి వచ్చే లోపల వీళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పనుకుంటారు అన్నమాట. ఎక్కడ నా రాణి నా రాణి ఎక్కడా అని అన్నాడు. అయ్యో దొంగలు వచ్చి ఎత్తుకొని పోయినారు చూడు, మమ్మల్ని అంతా ఎట్లా కొట్టినారో, మాకు దెబ్బలు చూడు ఎట్లన్నాయని చూపిస్తారు. అప్పుడు ఇది చెట్టు చెట్టు పైన ఎగురుతా ఎగురుతా పోతా ఉంటుంది. ఆ పెట్ట కొ నీళ్ళల్లో కొట్టుకొని వచ్చి ఇంకొక ఊరు రాజు ఊర్లోకి చేరుకుంటుంది. బెస్తలు తెలుసు కదా, చేపలు పట్టేటోళ్ళు, వాళ్ళకి ఆ పెట్టె చిక్కుతుంది అన్నమాట. ఆ పెట్టె తీసుకొని వచ్చి రాజుకి ఇస్తారు. రాజా రాజా ఇట్లా మాకు పెట్టె చిక్కింది, దీంట్లో ఏముందో మాకు తెలీదు అని రాజుకు తెచ్చిస్తారు. రాజు ఏం చేస్తారు, చిన్న కొడుకు ఉంటాడు రాజుకి, నా కొడుకు రూమ్లో పెట్టుకోండి అని అంటారు. వాళ్ళు తీసుకొని పోయి కొడుకు రూమ్లో పెడతారు. ఈ ఆయమ్మకంతా భోజనం అంతా అయిపోయి ఉంటుంది, ఆకలి అవుతుంటుంది ఆమెకి. ఇంకా ఈ రాజు వాళ్ళమ్మ కొడుకు భోజనము నీళ్ళు మన అంతా ఇచ్చి పంపించింటుంది. ఈ ఈ రాజు రాకతలకనే ఈమె మషంగా పెట్టి వాటిని తీసుకొని అర్ధం నీళ్ళు ఆమె పోసుకొని, అర్ధం నీళ్ళు అయ్యప్పకి పెట్టి, అర్ధ భోజనం ఆమె తిని, అర్ధ భోజనం అయ్యప్పకి పెట్టి మళ్ళీ పెట్టెలో పడిపోతుంది. ఈ రాజుకి కోపం వస్తుంది. నేను పని చేయలేదని మా అమ్మ నాకు ఇంతింతే పెట్టినది, నేను పోయి మా అమ్మని అడుగుతానని పోతాడు. లేదురా ఎప్పుడు నేను ఇచ్చినట్లనే ఇస్తున్నాను రా, ఈ నేనేం తక్కువ లేదురా, ఈ లేదురా అని వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా వినడు.
లేదు నాన్న, నీ కళ్ళ ముందరే రేపు ఇచ్చి పంపిస్తాను చూడు నాన్న అని అంత దండిగా ఇచ్చి పంపిస్తుంది. అంటే ఇది ఎవరు తింటున్నారు అనేసి చేయి ఏలు కోసుకుంటాడు. ఏలు కోసుకొని నిమ్మకాయ పెట్టుకొని నొప్పో నొప్పో అని అనుకోని ఉంటాడు. ఈ అమ్మకి ఆకలి అవుతుంటుంది పెట్టెలో. ఇంక ఎట్లా బయట బయటకు వస్తుంది మా వచ్చేదానికి కాదు కదా. అప్పుడు వీడు పనుకున్నట్లుగా అట్లా యాక్షన్ చేసుకొని కళ్ళు మూసుకొని ఉంటాడు. సరే పనుకొని ఉన్నాడు అనేసి వచ్చి పెట్టెలో ఇంకా వచ్చి స్నానం చేసుకొని అర్ధ భోజనం ఈ అమ్మ తిని అర్ధ భోజనం పెట్టి పోయేటప్పుడు చీర చేపట్టుకుంటాడు. ఎవరు నువ్వు, రాక్షసుగా దొంగగా మా దాంట్లోకి వచ్చినావంటే అప్పుడు చెప్తుందన్నమాట. ఇట్లా మా నేను ఒక కోతిని నేను ప్రేమించే చిన్నప్పటి ఇంకా బాగా ఆడుకుంటాను, ఇట్లా మా కోతి పెళ్లి చేసుకుంటానంటే మా నాన్న ఇట్లా పెట్టెలో పెట్టి తోసినాడు, నేను పలానా రాజు బిడ్డని అని చెప్తుంది అన్నమాట. అట్లాగే నువ్వు ఇక్కడే పెట్టలోనే ఉండు, నిన్ను నేనే పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. తండ్రి దగ్గరికి పోతాడు. నాన్న నాన్న నాకు ఇప్పుడే పెళ్లి చేయాల నువ్వు అని అంటాడు. ఇప్పుడే పెళ్ళి అంటే పాపను చూడాలి కదరా అని అంటాడు. పాప ఉంది, నువ్వు నువ్వు పెట్టె తీసుకొని వచ్చినా కదా, ఆ పెట్టెలో ఉన్నది ఆ పాప, నేను ఆ పాపనే పెళ్లి చేసుకుంటాను. సరేరా నేను పెట్టె తీసుకురాపోరా అని అంటాడు. అప్పుడు పెట్టె తీసి వాకిలి తీసి ఆ పాప అంత బాగుంటుందంట. సరేలే నాన్న మీకు ఇద్దరికి పెళ్లి చేస్తానని వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తున్నాడు. ఒకరోజు ఈమె తల తలంటి స్నానం చేసి పైన మాడి పైన పై ఎంటికలు ఆరుకుంటా ఉంటుంది. ఈ కోత మాన్లో ఇంకా చూస్తుంది. హే రాణి రాణి అని పరిగెత్తుకొని వస్తుంది. ఏమో భయపడిపోతుంది. అయ్యో మా మళ్ళా వచ్చినదే మళ్ళా ఏం చేస్తాడు అని భయపడిపోతుంది. సరే రానని నువ్వెక్కడ పోయింది నేను ఎక్కడ పోయింది అని రెండు సేపు ఇద్దరు మాట్లాడుకుంటారు. మళ్ళీ మొగనికి చెప్తుంది, ఇట్లా కోతి వచ్చింది మళ్ళీ నన్ను సతాయిస్తుంది అంటే దానికి ప్రేమగా చూసుకొని ప్రేమగా ఉండి దాని ప్రాణాలు ఎక్కడ ఉన్నాయో అని అడుగు, నువ్వు అడిగి నువ్వు నాకు చెప్పు అంటాడు. సరే అనేసి దానికి అన్నం పెట్టి నీళ్లు పెట్టి బాగా ప్రేమగా మాట్లాడించి, నువ్వు నన్ను ఇట్లా విడిచిపెట్టిపోతే నేను ఏమైపోలా, నన్ను నువ్వు చచ్చిపోతే ఎట్లా అని ఏడుచుకుంటూ మాట్లాడుతుంది అన్నమాట. అయ్యో దీనికెందుకు ఏడుస్తావే రాని, నా ప్రాణాలు ఏడు సముద్రాలు దాటల్లా, ఏడు సముద్రాలు దాటితే అక్కడ మర్రిమాను ఉంటుంది, ఆ మర్రిమానులో చిలక ఉంటుంది, ఆ చిలకను చంపితే అప్పుడు నా ప్రాణం పోతుంది అని ప్రాణాలు చెప్తుంది. సరేననేసి బాగా అన్నం పెట్టి పండబెట్టేస్తుంది. మళ్ళా భర్త వస్తాడు కదా, వచ్చిన తర్వాత చెప్తుంది, ఇట్లా ఏడు సముద్రాలు దాటాలంట, అక్కడ ఒక మర్రిమాను ఉంటుందంట, ఆ మర్రిమానులో చిలక ఉంటుందంట, ఆ చిలకను చంపితే ఇది చచ్చిపోతుందంట అని చెప్తుంది. అప్పుడు సరే నేను వచ్చేంత వరకు దాన్ని బాగా చూసుకో, అని చెప్పేసి మొగుడు పోతాడు. పోయి ఏడు సముద్రాలు దాటి చిలుకని పట్టుకుంటేనే అప్పుడు దీనికి కోపం వస్తుంది కోతికి. నువ్వు ఎవరికి చెప్పినావు చెప్పు రాని, చెప్పు చెప్పు, నేను ఎవరికి చెప్పలే, నేను ఎవరికి చెప్పలే రామంట అంటుంది. అప్పుడు ఒక రెక్కని ఇంచుతాడు, అప్పుడు దీనికి ఒక చెయ్యి ఇరిగిపోతుంది. మళ్ళీ ఇంకొక రెక్కని ఉంచుతాడు, ఇంకొక చెయ్యి ఇరిగిపోతుంది. ఆ చిలుకని తీసుకొని వచ్చి నేరుగా ఇంటికి తీసుకొని వచ్చి దాని ముందరే గొంతకాయ పిసికేస్తాడు. అప్పుడు ఆ కోతి చనిపోతుంది. అప్పుడు వీళ్ళందరూ సుఖంగా సంతోషంగా కలకలలాడుతూ శుభోదయంగా ఉంటారు.
ఉంటారు. పెట్టండి. ఏంటి వాళ్ళనే తప్పు.